అమ్మా నువ్వు చెడిపోవాలి, నాయనా నువ్వు చెడిపోవాలని ఏ తండ్రి అయినా ఏ తల్లి అయినా కోరుకుంటారో చెప్పండి. కోటి మందిలో ఒక్క తల్లి ఒక్క తండ్రి కూడా కోరరు. ప్రతి తల్లి కూడా ప్రతి తండ్రి కూడా వారి యొక్క పిల్లల విషయంలో కోరుకునేది ఏంటంటే మీరు బాగుండాలి, మంచిగా ఉండాలి, చెడ్డ పేరు తెప్పించకండి. ఇలాంటి మాటలే తల్లిదండ్రులు నిత్యము కూడా చెబుతూనే ఉంటారు. ఒక తల్లిదండ్రులే ఇంత మంచిగా చెబుతున్నారు అంటే మరి దేవుడు ఇంకెంత చెబుతున్నాడో ఒక్కసారి ఆలోచించాలి మనమందరము. దేవునికి మనమందరము కూడా పిల్లలము కాబట్టి మన విషయంలో దేవుడు నిత్యము కూడా ఆలోచన చేస్తూనే ఉంటాడు. నిత్యము నిత్యము, ఒక రోజా, రెండు రోజుల, మూడు రోజుల, నాలుగు రోజుల, రోజులు కాదు, కోటాను కోట్ల సంవత్సరాల నుంచి మన కొరకు ఆలోచించాడు, ఎదురు చూశాడు మన కొరకు. మనము పుట్టిన తర్వాత కూడా ఆయన ఎంతో మన విషయంలో మేలులు కోరాడు.